అండ్ హార్ట్స్ పోతున్నాయి. అల్జైమర్స్, బుద్ధిమాద్యం, ఆర్థరైటిస్, చూపు మాద్యం లాంటి జబ్బులకి కౌంటే లేదు.
మరి దానికి సొల్యూషన్ ఏంటి సార్?
వృక్షో రక్షతి రక్షిత. ఒక మనిషి ఒక రోజు బ్రతకాలంటే 7 చెట్లు ప్రొడ్యూస్ చేసే ఆక్సిజన్ అవసరం. మన ఇండియాలో ఒక మనిషికి 7 చెట్లు ఉన్నాయి. అదే కెనడాలో ఒక మనిషికి 8,000 చెట్లు ఉన్నాయి.
ఒకే ఇంట్లో 10-12 మంది ఉంటే
100 చెట్లు నాటాలి.
అది కష్టం సార్.
ఏంటి కష్టం? ఒక్కసారి ఆ తిమ్మక్కను చూడండి. 107 సంవత్సరాలుగా క్వారీలో కూలీ పని చేసుకునే మనిషి 40 ఏళ్ల నుంచి మొక్కలు నాటడం మొదలుపెట్టింది. మొక్కలతో ఆ రోడ్డుని నిర్మించింది. వేల మొక్కలు నాటి మొక్కల్నే మొక్కేలా చేసింది. అందుకే భారత ప్రభుత్వం ఆమెకి పద్మశ్రీ ఇచ్చింది. ఆ యంగ్ పొలిటీషియన్ జోగినపల్లి సంతోష్ కుమార్ గారు గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అనే ఇనిషియేటివ్ తో ఎంతో మంది సెలబ్రిటీలతో మొక్కలు నాటిస్తూ మరెంతో మంది సామాన్యుల్ని ఇన్స్పైర్ చేస్తూ ఇప్పటి వరకు సుమారు 16 కోట్ల మొక్కల్ని నాటించారు. రోల్ మోడల్ అంటే మిలియన్స్ సంపాదించి ఫోర్బ్స్కి ఎక్కటం కాదు, మిలియన్స్ ఆఫ్ అభిమానులను సంపాదించి అక్కడికి ఎక్కటం. దేశభక్తి అంటే జనగణమన రాగానే లేచి నుంచుని గీతం ముగించగానే కూర్చుని సినిమా చూడటం కాదు. మన చుట్టూ ఉన్న మనుషుల గురించి ఆలోచించండి. మనకి బ్రతుకునిస్తున్న చెట్టుని మనం బ్రతికించుకుందాం. Let's be a green soldier. Let's create billions of green soldiers. అప్పుడే మదర్ నేచర్ మన దగ్గరికి మళ్ళీ వస్తుంది.